దేవుని స్తోత్రం. ప్రభునామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు సహోదరి సహోదరులకు ప్రభు పేట శుభాలు వందనాలు తెలియజేస్తున్నా. ఈ రీతిగా మీ ఎదుటకు రావడానికి దేవుడు తన మహాతరమైన కృపను మీ యెడల నా యెడల విస్తరింపు చేసి ఉన్నారని నేను నమ్ముతున్నాను. ఈ సమయంలో కొంత వాక్యాన్ని ధ్యానించుకొని ప్రభునామంలో ముందుకు కొనసాగుదాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 16వ వచనం. ఆయన తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోట నుండి రెండంచులు గల వాడైన ఖడ్గం ఒకటి బయలు వెళ్ళుచుండెను అని రాయబడి ఉంది. మరి 7 నక్షత్రముల గురించి అంతకుముందు తెలుసుకున్నాము. ఇప్పుడైతే ఆయన నోట నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెళ్ళుచుండెను అనే మాట మనం తెలుసుకుందాం. దేవుని నోట నుండి వచ్చేటటువంటి మాట అది ఎంతో శక్తివంతంగా ఉంది. దేవుని మాట ఎంతో బలమైనది. ఇక్కడ గ్రీకు వివరణలో మనం చూసినప్పుడు క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నోట నుండి బయలు వెళ్ళుచున్నటువంటి మాట రెండంచులు గల ఖడ్గముగాను వాడి అయిన ఖడ్గముగాను అది బయలు వెళ్ళుచున్నది. నీలో పాపముంటే దేవుని వాక్యం నీతో పోరాడుతుంది. నీలో పాపముంటే దేవుని వాక్యం నీతో యుద్ధం చేస్తుంది. నీలో పాపముంటే దేవుని వాక్యం నీకు తీర్పులో నిలబెడుతుంది. అందుకే జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము వాడి అయిన ఖడ్గముగా బయలు వెళ్ళుచున్నది, రెండంచులు గల ఖడ్గముగా బయలు వెళ్ళుచున్నది. అయితే నువ్వు వాక్యానుసారమైన జీవితం జీవిస్తే, ప్రభు కోసం ఈ లోకంలో జీవిస్తే, ఆ వాక్యము నీకు మహిమ ప్రకాశంగా మారుతుంది. నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, సంఘానికి వైభవంగా మారుతుంది. అందుకే దేవుని యొక్క వాక్యానికి ఏ విధంగా నువ్వు ఉన్నావో ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో.
ఎల్లప్పుడూ వ్యతిరేకంగా ఉన్నావేమో, దేవుని వాక్యాన్ని మనుషులు చెప్తున్నారు అనుకుంటున్నావేమో, దేవుని వాక్యం అంటే లెక్కలేదేమో. అపోస్తుడైన యోహాను యొక్క ప్రత్యక్షతలో దేవుని నోట నుండి వస్తున్నటువంటి వాక్యము, మాటలు నువ్వు ప్రతికూలంగా ఉండి దేవుని వాక్యానికి విరోధమైన జీవితాన్ని జీవిస్తూ దేవుని సేవకుల మీద, దేవుని మీద విరోధంగా నువ్వు మాట్లాడుతుంటే ఆ వాక్యము నీతో పోరాడుతుంది, నీతో యుద్ధం చేస్తుంది, నిన్ను తీర్పులో నిలబెడుతుంది. అయితే దేవుని వాక్యానికి అనుకూలంగా ఉండి వాక్యానుసారంగా జీవిస్తూ ప్రభువు వైపు చూస్తూ నువ్వు ముందుకు కొనసాగుతుంటే వాక్యపు అడుగులు, విశ్వాసపు మాటలు, వాక్యపు చూపులు, ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగా నువ్వు జీవిస్తే అది క్రీస్తు మహిమ ప్రకాశంగా నీకు మారుతుంది. మహిమ వైభవాన్ని నీలోనికి తీసుకొస్తుంది. నీ వ్యక్తిగత జీవితంలోనికి, నీ కుటుంబంలోనికి, సంఘంలోనికి తీసుకొస్తుంది. కాబట్టి సహోదరి సహోదరుడా, మరి దేవుని యొక్క వాడైన రెండంచులు గల ఖడ్గమైనటువంటి దేవుని వాక్యానికి నువ్వు విరోధంగా ఉన్నావా? వాక్యానుసారమైన జీవితం కలిగి ఉన్నావా? వాక్యానుసారమైన జీవితం లేకుండా ఆయనకు శత్రువుగా, విరోధిగా నువ్వు ఉన్నావేమో ఒకసారి పరిశీలన చేసుకో. ఈరోజైనా నీ జీవితాన్ని వాక్యానుసారంగా మలుసుకుంటే ఈ అంత్య దినాల్లో ఎంతగానో నువ్వు ఆశీర్వదించబడతావని ప్రభు పేట నీకు మనవి చేస్తున్నాను. ప్రభు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.